హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను అందరికి ఇష్టంగా తినే కట్లెట్ పానీపూరి చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే, మన చేతులతో మనం చేసుకుంటే చాలా నీట్గా మన టేస్ట్కి తగినట్లుగా చేసుకుంటాము. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. టేస్ట్ మాత్రం చెప్పలేను, అంత బాగుంటుందన్నమాట. మనం బయట వెళ్ళి తిని వాళ్ళు ఎలా చేశారా, ఎట్లాగో నీట్గా చేశారా లేదా అని అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మన ఇంట్లోనే మనము మన ఇష్ట ప్రకారం చేసుకునేటట్లుగా కట్లెట్, పానీపూరి రెండు కూడా ఈరోజు నేను చేసి చూపిస్తా, చూసేసేయండి. అంతకన్నా ముందుగా ఎవరైతే ఫస్ట్ సారి నా ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి, ముందుగా హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ప్రతిరోజు నేను అడుగుతూనే ఉంటానండి, దయచేసి ఒక లైక్ అన్నా ఇవ్వండి. ఎందుకంటే చూస్తున్నారు కానీ వీడియోస్ కనీసం లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి యూట్యూబ్లో నన్ను సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఇవి ఎండు బఠానీ అండి, పొద్దున పూట నానబెట్టాను. ఈవినింగ్ టైంలో మనం కట్లెట్ అయినా పానీపూరి అయినా తింటాం కదా, మార్నింగ్ టైంలో నానబెట్టుకుంటే సాయంత్రం ఇప్పుడు 5 అయ్యిందండి టైము, అప్పటి వరకు బాగా నాని ఉన్నాయి. నానిన తర్వాత వాటిని నీట్గా కడిగేసుకొని దానిలోనే నేను ఆలుగడ్డలు కూడా చెక్కు తీసేసి పైన ఆలుగడ్డలు కూడా కడిగేసుకొని విజిల్ అయితే పెట్టేశానండి కుక్కర్లో పెట్టి. ఇవైతే మెత్తగా ఉడకాలన్నమాట. ఒక 4-5 విజిల్స్ పెట్టేసా. కొద్దిగా చింతపండు నానబెట్టాను, కొత్తిమీర, పుదీనా, 4 పచ్చిమిరపకాయలు. ఇవి ఎందుకు అనుకుంటున్నారేమో, మనం పానీపూరి తినాలంటే ముందు పానీ కావాలి కదండి. అందుకని ఈ పానీ తయారు చేసుకోవడానికి ఎలాగా ఏంటి అంటే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఈ మూడు కూడా మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. ఒక్క టమాటా తీసుకున్నానండి, 2 క్యారెట్, 3 ఉల్లిపాయలు. ఇవన్నీ కూడా చక్కగా పీల్ చేసేసుకొని నీట్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ఏమన్నా తురిమేసుకోవాలి. టమాటా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. ఇదైతే చాట్ మసాలా, నేను ఎవరెస్ట్ చాట్ మసాలా అయితే తీసుకున్నా. మనకి చాట్ అంటే చాట్ మసాలా ఖచ్చితంగా కావాల్సిందేనండి. ఈ మసాలా ఉంటేనే మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. ముందైతే మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇవి తినాలి అంటే ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట. చాలా టైం కూడా ఎక్కువ టైమే తీసుకుంటుంది. నిదానంగా చక్కగా చేసుకున్నామనుకోండి, ఇంటిల్లి పాది కూడా ఇష్టంగా చక్కగా తింటాం. బయటికి వెళ్తే ఏముంది, ఎక్కువ తిన్నట్టు అనిపించదు, మన టేస్ట్కి తగినట్లుగా ఉండదన్నమాట. మనం ఇంట్లో చేసుకుంటే మనకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. ఇంతకుముందు చిన్నపిల్లలప్పుడు, మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు ఎప్పుడన్నా పాపం అడిగేవాళ్ళు, వాళ్ళు ఎలా చేస్తారో, నీట్గా చేయరు, మంచిగా చేయరు అన్నట్టుగా మేము అవాయిడ్ చేస్తూ ఉండేవాళ్ళం, తీసుకెళ్ళేవాళ్ళం కాదు సరిగ్గా. పాపం ఇంకా తప్పదు అనుకుంటే ఎప్పుడన్నా ఒకసారి పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళంతట వాళ్ళే వెళ్ళి తినటం నేర్చుకున్నారనమాట. ఇదంతా ఎందుకులే అని నేనే ఇంట్లో రెడీ చేద్దామనేసి నేనే నేర్చుకొని నేనే చేస్తానండి ఇప్పుడైతే. మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసేసాను కదా, కొత్తిమీర పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసి ఇట్లాగా వాటర్ వేసేసి మొత్తం కూడా గిన్నెలో పోసేసుకోవాలి. చాట్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఈ మధ్య అయితే మా హస్బెండ్ కూడా ఎప్పుడన్నా బయటికి వెళ్తే చాట్ తిందామా అని అడుగుతారనమాట. అందుకని ఈ గోలంతా ఎందుకులే అన్నట్టుగా నేనే అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేయటం నేర్చుకున్నా. ఇంట్లోనే చేస్తుంటే హ్యాపీగా బాగుంది అనేసి మంచిగా తింటున్నారనమాట. ఈరోజైతే మా ఆయన వచ్చే టైంకి అంతా రెడీ చేసి పెడదామన్నట్టుగా నేను ప్రిపేర్ చేస్తున్నా. ఈ వాటర్లో చింతపండు నానబెట్టుకున్నాను కదండి, చింతపండు వాటర్ కూడా కొంచెం పోసుకోవాలి. ఎందుకంటే పులుపు పులుపు తగలాలి కదండి. పానీపూరీలు వాటర్లో కొద్దిగా పులుపు ఉండాలన్నమాట. అందుకని చింతపండు నీళ్ళు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయల పేస్ట్, తగినంత వాటర్ పోసుకొని ఉప్పు వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టుగా. సాల్ట్ వేసుకొని కలిపి పక్కకు పెట్టేసేయాలి దీన్ని. పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో తిన్నాక 2-3 గరిటెలు కూడా పోయించుకొని తాగుతూ ఉంటాం కదండి, ఎక్కువ ఇష్టంగా తాగుతారనమాట వీటిని. మంచిది అన్నట్టుగా టేస్ట్ కూడా బాగుంటాయి. బఠానీలు అయితే ఉడికిపోయినాయండి. నేను ఎందుకు ఆలుగడ్డ పెట్టానంటే మళ్ళీ 2 సార్లు ఎందుకు సపరేట్గా ఉడకబెట్టడం అన్నట్టుగా దాంట్లోనే ఆలుగడ్డలు కూడా పెట్టేశా. ఆలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఆ బఠానీల్లో ఉన్న వాటర్ తీసి పక్కకు పెట్టుకొని ఆ వాటర్ని తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు, పారపోసుకోకూడదు. ఒక గిన్నెలో వంపేసుకొని పక్కకు పెట్టుకోవాలి దానిలో ఉన్న నీళ్ళు. ఈ వాటర్ అంతా వంపుకోవాలండి. బఠానీలు చూడండి ఎట్లా ఉడికినాయో, మెత్తగా ఉడకబెట్టుకోవాలి వీటిని. చూసారుగా, నేను ఇట్లా ఏలుతో నొక్కుతుంటే మెత్తగా అయిపోతుంది. అంత మెత్తగా ఉడికిపోవాలన్నమాట. పొలుకు లేకుండా మనకి అక్కడక్కడ పొలుకు తగులుతూ ఉంటుంది, కానీ మెత్తగా ఉడకాలి. నీళ్ళన్నీ వంపేసానండి నేను వేరే గిన్నెలోకి వంపేసి ఉట్టి బఠానీల వరకు పేస్ట్ లాగా పప్పు గుత్తి పెట్టి మెదుపుతున్నాను. అట్లా మెదుపుకోవాలి. నేను ఎక్కడా కూడా చూడలేదండి, కాకపోతే నా ఐడియాని బట్టి ఇట్లా చాట్ ఇట్లా చేస్తే మంచిది అంటే మనం ఎప్పుడన్నా చూస్తూ ఉంటాం కదా వాళ్ళు చేసేటప్పుడు, ఆహా ఇవి వేస్తున్నారా ఇలా చేస్తున్నారా అని ఐడియాని బట్టి చేసుకుంటామే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. తర్వాత తిన్నాక కూడా మా ఆయన అన్నారనమాట, భలే వచ్చింది, బాగుంది, చాలా టేస్ట్ ఉంది, బాగుంది అన్నట్టుగా తృప్తిగా తిన్నారండి ఈరోజైతే మాత్రం.
ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఒక క్యారెట్, 2 క్యారెట్లు తీసుకున్నాను కదా నేను, ఆ 2 క్యారెట్లు కూడా ఇట్లాగా తురుము పట్టేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే ఇలా చిన్నగా సన్న సన్నగా కట్ చేసేసుకోవాలి. నేను మీకు అర్థమవుతుంది అన్నట్టుగా వివరంగా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి నీట్గా క్లియర్గా నేను చేసే పని అంతా కూడా వీడియో తీశాను. చూసి ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే ఇష్టంగా తినాలి చాట్ అనుకున్న వాళ్ళు ఇంటిల్ల పాది తృప్తిగా చేసుకొని తినాలి అంటే ఇదే పద్ధతిలో చేసుకొని తినండి. తిన్న తర్వాత నాకు కామెంట్స్ తెలియపరచండి, చాలా బాగుంటుందండి. టమాటాను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. కొద్దిగా అంతా మనకి నిదానంగా ఆలోచించి చేస్తూ ఉండాలి స్టెప్ బై స్టెప్ ఈ పనులన్నీ కూడా. అన్నీ ఉంటేనే ఈ చాట్ అనేది చేసుకొని తినడానికి బాగుంటుందండి. దీంట్లోకి సంబంధించి ఇదిగో కొత్తిమీర, పుదీనా కూడా నేను కడిగేసి పక్కకు పెట్టాను. ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, పుదీనా, ఆలుగడ్డలు ఉడకపెట్టినాయి అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను నేను. ఆయిల్ వేసిన తర్వాత దానిలోనే ఫ్రెష్గా ఉన్న బటర్ అండి, వెన్నపూసను కూడా వేస్తున్నాను. కొంచెం వెన్నపూసను కూడా వేస్తున్నాను. అంటే టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది అన్నట్టుగా నేను వెన్నపూస వేస్తున్నానండి. దీనిలోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేశాను. కొన్ని అయితే మాత్రం పానీపూరిలోకి కావాలి కాబట్టి, పూరీలోకి కావాలి కాబట్టి పక్కకు పెట్టానండి. కొన్ని ఉల్లిపాయలను మాత్రం ఈ ఆయిల్లో వేశాను నేను. మరీ ఎక్కువగా వేగకూడదండి ఉల్లిపాయలు. కొంచెం వేగిన తర్వాత దానిలోనే నేను ఈ బంగాళాదుంప కూడా మెత్తగా మెదిపేసుకుంటూ ఇట్లా చేత్తోనే నలిపేసి వేసేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే పొటాటోలు అన్నీ కూడా ఇట్లాగా బిళ్ళల్లాగా చేసి పక్కకు పెట్టుకుంటారు కదా ప్లేట్లో, నేనేమో డైరెక్ట్ వేసేస్తున్నా. దానిలోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసానండి. దాని తర్వాత క్యారెట్ తురుములు కూడా వేసాను. ముందు ఉల్లిపాయ ముక్కలు, తర్వాత బంగాళాదుంప, తర్వాత టమాటా పీసెస్, తర్వాత క్యారెట్ తురుము అన్నీ కూడా వేసేసి ఒకసారి అంతా కూడా కలుపుతున్నా.
కొంచెం సేపు వేగినట్టుగా వేగాలండి ఇవి. కొద్దిగా వేగిన తర్వాత దీనిలోనే ఇప్పుడు ఒకదానమ్మట ఒకటి మళ్ళీ మళ్ళీ వేసేస్తూ ఉండాలి. ఎందుకంటే ఉప్పు, కారం, చాట్ మసాలా అన్నీ కూడా వేసుకోవాలి. ముందుగా అయితే నేను ఈ ముక్కలన్నీ వేగిన తర్వాత దీనిలో ఎండు బఠానీలు మెదిపి పెట్టాను కదండి, ఆ పేస్ట్ని కూడా వేస్తున్నాను. బఠానీల పేస్ట్. ఇదంతా కూడా చాట్ కోసం అండి. ఇదే కర్రీని మనం పానీపూరిలో తినడానికి కొంచెం పూరీలో కూడా పెట్టుకుంటాం అన్నమాట. స్టఫ్గా పెట్టుకుంటాం కదా, అలాగా. దీనిలోనే నేను పసుపు వేసానండి కొంచెం పసుపు, తర్వాత కారం వేస్తున్నాను. ఈ కారం అనేది, ఉప్పు కారం అనేది మన టేస్ట్కి తగ్గట్లు వేసుకోవటమేనండి. కొంతమంది ఏంటంటే కొంచెం ఘాటుగా తింటారు, కొంతమంది ఏమో ఎక్కువ స్పైసీగా తినలేరు. మేమైతే కొంచెం తక్కువే, అందుకని మాకు తగ్గట్టు వేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నాను. దానిలోనే చాట్ మసాలా అండి ఒక స్పూన్ వేసాను. దీనిలోనే గరం మసాలా అండి, కొద్దిగా గరం మసాలా వేసాను. ఇదంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ముందుగా బఠానీలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని పోసేసుకోవచ్చు. పారపోసుకోకుండా అదే నీళ్ళు పోసుకోవచ్చు. నేను బఠానీలు ఉడకబెట్టిన వాటర్ని కొన్ని పోసానండి దాంట్లో. అంతా కూడా కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడకాలన్నమాట, దగ్గరకు అవ్వాలి. ఇదంతా కొంచెం దగ్గరకే అవుతుంది అన్నప్పుడు మాత్రం పానీపూరికి వాటర్ని రెడీ చేసి పెట్టాను కదండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసేసి పేస్ట్ చేసి పెట్టిన వాటర్ ఉన్నాయి కదా, చింతపండు వేసి కలిపి పెట్టాను. ఆ వాటర్ని అయితే 2 గరిటెలు పోసానండి. ఓ 2 గరిటెలు ఆ వాటర్ కూడా వేసేసి మొత్తం కలుపుతున్నా. ఇదంతా కూడా కొంచెం దగ్గర పడాలి.
చాట్ చేసుకోవటం ఇంత సింపులా అనుకుంటారండి. నిజంగా అన్నీ ఉంటే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనిలోనే దగ్గరకు అయ్యింది. అయిన తర్వాత దీంట్లో నేను పుదీనా, కొత్తిమీర వేస్తున్నాను. అంతా ఓసారి కలుపుకోవాలి. కలుపుకొని మరీ దగ్గరకు అయిపోయింది అనుకోండి, గట్టిగా అయిపోతుంది ఆరిపోయి మనం తినేటప్పటికి. అందుకని కొంచెం లూజ్ మీద ఉన్నప్పుడే నేనైతే తీసేసాను. ఇదే మనకి పూరీలో పెట్టుకొని తినటానికి కూడా స్టఫ్ పెట్టుకొని రసం పోసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు నంచుకుంటూ తినేస్తారండి. ఇవైతే పూరి అండి. ఇవి డీమార్ట్లో దొరుకుతాయి మనకి. ఇంట్లో మనం రెడీ చేసుకోవాల్సిన పని లేదు. చక్కగా ఇవైతే ఒడియాల్లో ప్యాకెట్లాగా పానీపూరికి సంబంధించి పూరీలు ఉంటాయండి. నేనైతే అవి తీసుకొచ్చాను అనమాట ప్యాకెటు. అవి తీసుకొచ్చేసి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకొని చూడండి ఒకటైతే వేసాను స్టార్టింగ్. ఎలా వస్తాయి ఏంటనేది చూడాలి కదా. కానీ చాలా బాగా వస్తాయండి, మంచిగా పొంగుతాయి, బాగుంటుంది. మనకి అప్పుడు పూరీలు చేసుకునే ప్రాసెస్ పొంగుతాయా లేదా అదంతా పెద్ద తలకాయ నొప్పి అనమాట. అలా కాకుండా ఇలా ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామనుకో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో, బాల్ లాగా రౌండ్గా నీట్గా వచ్చిందండి, పగలకుండా ఇరక్కుండా చాలా బాగా వచ్చింది. ఇక అన్నీ కూడా పూరీలన్నీ కూడా ఇలా వేయించేసుకోవటమే. మెయిన్ పెద్ద ప్రాసెస్ ఏంటంటే ఈ పూరీలు మనం ఇంట్లో చేసుకుంటే అవి సరిగ్గా కుదిరి కుదరక అలా అవుతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా ఒక ప్యాకెట్ తెచ్చుకున్నారంటే సింపుల్గా అయిపోతుంది. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఇక అన్నీ కూడా వేయించేసుకోవటమే. అంతకుముందు ఏం చేసేదాన్ని అంటేనండి, నేను పిండి కలిపి పూరీలు చిన్న చిన్న పూరీలాగా చేసేదాన్ని. కాకపోతే కొన్ని ఏంటంటే పొంగేయి, కొన్ని పొంగేయి కాదు, సరిగ్గా అనిపించేది కాదు. సైజులు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు బయట రెడీమేడ్గా దొరుకుతుంది కాబట్టి ఇలాంటి ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నామనుకో మనకి ఎన్ని కావాలంటే అన్ని చక్కగా వేయించేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి, పానీపూరి అంటే చాలా ఇష్టం చిన్నపిల్లలు ఎవరికైనా కూడా. ఈజీగా చేసేసి పెట్టుకోవచ్చు పిల్లలకి. రౌండ్గా బాగా వస్తున్నాయి, పొంగుతున్నాయి మంచిగా. నచ్చిందా అండి నేను చేసిన ప్రాసెస్? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, మళ్ళీ అడుగుతున్నాను అనుకోకుండా లైక్ చేయండి. లైక్ చేసినాక హైప్ అని వస్తుందండి. హైప్ చేసి మీరు పాయింట్స్ ఇస్తే నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతాయండి. ఎన్నిసార్లు అడిగినా కూడా నేను ప్రతి వీడియో ప్రతీది కూడా మా ఇంట్లో ఏది చేసుకుంటాను అది తీసి, ఈ వీడియో తీయటానికి పెద్ద శ్రమ అండి. ఈ వంట చేసుకుంటా వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నా ఒక్కొక్క వీడియోని. ఎందుకంటే యూట్యూబ్లో కొంచెం నేను కూడా రాణించాలి అన్న ఆశతో. కానీ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదండి. బాధ అనిపిస్తుంది నాకు, చాలా బాధ అనిపిస్తుంది.
ఏమో ఎప్పుడోసారి నేను మంచిగా డెవలప్ అవ్వలేకపోతానా, యూట్యూబ్లో ఏదన్నా ఒక మంచి పేరు సాధించలేకపోతానా అన్నట్టుగా నేను వెనక్కి తిరగకూడదు, మళ్ళీ ముందుకే వెళ్ళాలి అన్నట్టుగా నా చిన్న ప్రయత్నం అండి ఇది. ఎన్నిసార్లు అడిగినా కూడా మీరు అయితే లైక్ చేయట్లేదు. పూరీలు చూసారుగా, అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. చిన్న బాధ అనిపిస్తుంది, చూస్తున్నారు కానీ అరే లైక్ చేయట్లేదే, లైక్ చేస్తే నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతాయి కదా, ఇంత మంచిగా తీసి పెడుతున్నాను వీడియోస్ అన్నీ కూడా అని చాలా బాధపడుతూ ఉంటా. అయినా కూడా మళ్ళా మా వారు అంటూ ఉంటారు, అవసరమా నీకు ఇవన్నీ, అవసరమా, ఎందుకు ప్రశాంతంగా ఉండక అంటారు. కానీ ఏదో మొదలుపెట్టాను కదా, ఏదో నా చిన్న ప్రయత్నం, ఏదో ఒకటి సక్సెస్ కాకపోతానా అన్నట్టు ఆశతో అయితే చేస్తున్నా. చూడండి అన్నీ కూడా రెడీ అయిపోయాయి. చాలా కష్టమైన పనేనండి యూట్యూబ్లో మనం వీడియోస్ చేస్తున్నామంటే, చాలా కష్టంగా చేయాల్సిందే, కష్టంగా ఇష్టంతో చేయటమేనండి. పూరీలు లేకపోయినాయి కదా, తీసేసాను. ఇదిగోండి కట్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్, పానీపూరికి సంబంధించి పూరీలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. మా వారు కూడా వచ్చేసారండి ఈలోపు. మా సాయి కూడా రెడీగా ఉన్నాడు, మమ్మీ ఎప్పుడు పెడుతుందా తిందామని. ఇంకా వాళ్ళిద్దరికీ పెట్టేసి నేను కూడా చక్కగా కూర్చొని వాళ్ళ దగ్గర ఎంజాయ్ చేస్తూ తింటామండి. మనం బయటకు వెళ్ళి తినే కన్నా మన ఇంట్లో మనం చేసుకొని తింటే హ్యాపీ కదా. అది కొంచెం అటు ఇటు తేడా ఉన్నా కూడా మనం చేసుకొని తింటే అది ఒక తృప్తి అనమాట. కానీ తిన్నాక మాత్రం మంచిగా ఉంది, బాగా వచ్చింది, బాగుంది అని అయితే మా వారైతే మెచ్చుకున్నారండి. వీడియో నచ్చితే please like, share, subscribe, <laughs> hype చేయండి. చాలా బాగుందని మెచ్చుకున్నారు. నాకు అదొక హ్యాపీ అనిపించిందండి నా మనసుకి. ఇదిగోండి కట్లెట్కి అయితే నేనైతే అదంతా వేసేసి దానిపైన అయితే పూరీలే ఇట్లా నలిపేసి వేసానండి. మీ దగ్గర ఉంటే చిన్న ఏమంటారు కారపూస ఉంటుంది కదండి, సన్న కారపూస, అది కూడా జల్లుతాడు కదా ఆయన అయితే. మా ఇంట్లో అయితే కారపూస లేదు కాబట్టి దీంతోనే మేమైతే తినేయటం జరిగింది. నాకు అంత ఐడియా రాలేదు, లేదంటే శనగపిండితో సన్న కారపూస కూడా వేసేదాన్ని ఒక చక్రము, గుర్తు రాలేదనమాట. తినేటప్పుడు గుర్తొచ్చింది. మీరైతే సన్న కారపూస కూడా వేసుకొని పైన ఇట్లా చల్లుకొని తినండి, సూపర్గా ఉందండి. మంచిగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా అయితే తిన్నాము తృప్తిగా. మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నానండి నేను చేసిన పద్ధతి. మీరు కూడా మీ ఇళ్ళల్లో చేసుకొని తినండి. ఓకేనా అండి, ఇంకా నేను ఉంటానండి. బాయ్ అండి. మీ సౌజన్య. పూరీల్లో ఇలా నలిపేసి లోపల కర్రీ పెట్టి కొద్దిగా ఆనియన్స్ వేసి చూపించాల్సిందండి, మిస్ అయిపోయింది ఆ పాయింట్, ఏమనుకోకండి. మీరైతే అలా పెట్టి చూపించండి.